హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు వినాయక చవితి నుండి ఈ నాలుగు రాశుల వారికి అదృష్టం విపరీతంగా పట్టబోతుంది. స్వయంగా వినాయకుడు ఈ నాలుగు రాశుల వారికి కోట్లను కురిపించబోతున్నారు. వినాయక చవితి నుండి ఈ నాలుగు రాశుల వారిని వినాయకుడు ముందు నుండి ముందుండి నడిపించబోతున్నారు. మరి ఆ నాలుగు రాశుల వారు ఎవరో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఏదైనా శుభకార్యం చేయాలనుకున్న, కొత్త పని ప్రారంభించాలనుకున్న మనం ముందుగా ఆరాధించేది విఘ్నాలను తొలగించే వినాయకుణ్ణి. వినాయకుడిని ఆశీస్సులు అంటే ఏ రంగంలో అయినా సరే సులభంగా విజయం దక్కుతుందని చాలామంది నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే విఘ్నాలను తొలగిపోయేలా చేసే విఘ్నపతి అయిన వినాయకుడు ఒక్కడే. శివపార్వతుల పెద్ద కుమారుడైన వినాయకుడి ఆశీస్సులు ఉంటే జీవితంలో ఆరోగ్యము, ఆనందము, ఐశ్వర్యము పెరుగుతాయని భావిస్తారు. సెప్టెంబర్ ఏడవ తేదీన శనివారం నాడు వినాయక చవితి ఉత్సవాలను జరుపుకుంటున్నారు. ఇది చాలా పండగగా అని జ్యోతిష్య శాస్త్ర ప్రకారం వినాయకుడు కొన్ని రాశులపైన ప్రత్యేక అనుగ్రహం చూపడమే కాదు, వారి ఎల్లవేళలా అండగా ఉంటూ కష్టాలను తొలగించ తొలగిస్తాడట. దీంతో వారు ఎట్లాంటి పరిస్థితిలోనైనా సరే సులభంగా రాణిస్తారు. ఈ సందర్భంగా గణపయ్యకు అత్యంత ఇష్టమైన రాశి చక్రంలో ఉండే మనం తెలుసుకుందాం. అలాగే ఈ వినాయక చవితి రోజు ఏ రాశి వారు ఏ నైవేద్యం పెట్టాలి, ఏ మంత్రం జపించుకోవాలి అనే విషయాలను కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, దేవుళ్ళు ఎంతమంది ఉన్నా వారిని పూజించేది ముందు విఘ్నాలను తొలగించే వినాయకుడిని పూజించాలి. సర్వ జ్ఞానాలను తొలగించే వినాయకుడికి జన్మదినం వినాయక చవితి. ఇప్పటికే వినాయకుడికి ప్రతిష్ఠ చేసేందుకు ఊరు వాడ పందిళ్ళు ఏర్పాటు చేస్తూ ఉంటారు. చిన్న పెద్దలంతా కూడా గణపతి బొప్ప మోరియా అంటూ మండపాలు ఏర్పాటు చేసుకొని ఉన్నారు. కొన్ని సూచనలు సలహాలు ఇస్తూ ఉంట ఉంటూ తెలుసుకుంటూ ఏ నైవేద్యం పెట్టాలో కూడా తెలుసుకుందాం. మేషరాశి వారు వినాయకుడికి పూజ చేసే సమయంలో ఈ రాశి వారు బెల్లం, దానిమ్మ, ఎండు ఖర్జూరాలతో పాటు లడ్డూలు నైవేద్యంగా పెట్టాలి. అలాగే గులాబీ పూలతో విఘ్నేశ్వరుని పూజించాలి. పూజ సమయంలో మాత్రం వక్రతుండ మహాకాయ అనే మంత్రాన్ని జపించాలి. ఈ విధంగా ఈ రాశి వారు ఎరుపు రంగు వినాయకుని విగ్రహాన్ని ఇంట్లో ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తే సర్వశ్రేష్టం. ఇక విగ్రహాన్ని ఎరుపు లేదా సింధూరం వస్త్రంలో అలంకరించుకొని వృశ్చిక రాశి వారు వినాయకునికి తెల్ల పూలతో పూజించి ఈ సమయంలో విఘ్నేశ్వరునికి కొబ్బరికాయ, లడ్డు నైవేద్యంగా సమర్పించి పూజ సమయంలో ఓం హేం అనే మంత్రాన్ని పదకొండు లేదా ఇరవై ఎనిమిది సార్లు జపించాలి. ఈ రాశి వారు నీలం రంగు వినాయకుడిని విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని అలంకరించుకోవాలి. మిథున రాశి వారు వినాయకుడికి అద్భుతంగా పూజలు చేసే సమయంలో విఘ్నేశ్వరుడికి లడ్డు, తమలపాకులు, పచ్చవి పండ్లతో పాటు డ్రై ఫ్రూట్ నైవేద్యంగా సమర్పించాలి. పూజ సమయంలో ఓం శ్రీం లక్ష్మీనారాయణ మహా అనే మంత్రాన్ని జపించాలి. ఈ రాశి వాళ్ళు ఆకుపచ్చ రంగులోనే గణేశుణ్ణి పూజించి ఆయనకు ఆకుపచ్చ వస్త్రంలో అలంకరించుకోవాలి. కర్కాటక రాశి వారు కర్కాటక రాశి వారు వినాయకుడిని గులాబీ పూలతో పూజించి పూజా సమయంలో బియ్యం, పాయసం, వెన్న, మోదుగ నైవేద్యం సమర్పించాలి. ఓం ఏకదంతాయ ఓం నమ అనే మంత్రాన్ని పఠించాలి. ఈ రాశి వారు తెల్లటి రంగు వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి గులాబీ రంగు వస్త్రంలో అలంకరించుకోవాలి. సింహరాశి వారు వినాయకుడిని వినాయకుడి పూలతో పూజించి ఈ సమయంలో స్వామివారికి బెల్లం లేదా బెల్లంతో తయారు చేసిన మిఠాయిలతో పాటు ఎండు ఖర్జూరాలను కూడా నైవేద్యంగా సమర్పించాలి. ఓం శ్రీం గం సౌభాగ్య గణపతియే మహా ఈ మంత్రాన్ని పఠిస్తే ఈ రాశివారు ఎరుపు రంగు వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్టాపన ఎర్ర వస్త్రంలో స్వామివారిని పూజించాలి. ఇక కన్యా రాశి వారు వినాయకుడికి అద్భుతంగా పూజించాలి. ఈ పూజలో స్వామివారికి ఆకుపచ్చ రంగు లడ్డూలు, పండ్లు, తమలపాకులు, పచ్చి యాలకులు, ఇట్లా ద్రాక్ష, డ్రై ఫ్రూట్స్ నైవేద్యంగా సమర్పించాలి. ఓం గం గణపతయ నమః శ్రీ ఓం అనే మంత్రాన్ని పఠించి ఆకుపచ్చని వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆకుపచ్చని వస్త్రంలో అలంకరించుకోవాలి. ఈ రాశివారు వినాయకుడికి తెలుపు రంగు పూలతో పూజించాలి. గణపతికి లడ్డు, అరటి పండ్లు ప్రమిదం నైవేద్యంగా సమర్పించి విజ్ఞానాలు ఓం నమో అనే మంత్రాన్ని జపించాలి. స్త్రీ రాశివారు తెలుపు నీలం రంగు గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి తెల్ల వస్త్రాలతో అలంకరించుకోవాలి. వినాయకుడికి గులాబీ గులాబీ పూలతో బెల్లం, లడ్డూలు, ఎండు ఖర్జూర, దానిమ్మ నైవేద్యంగా సమర్పించాలి. మంత్రాన్ని పఠించాలి. ఈ రాశి వారు ఇంట్లో ఎరుపు రంగు వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఎరుపు కుంకుమ రంగు వస్త్రంలో అలంకరించుకోవాలి. వృశ్చిక రాశి వారు వినాయకుడిని పూజించాల్సింది. ధనస్సు రాశి వారు వినాయకుడిని పసుపు పూలతో పూజించాలి. పూజలో పసుపు రంగు మిఠాయిలు, మోదుగము, అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించాలి. ఈ రాశివారు పసుపు రంగు వినాయకుడిని ప్రతిష్టాపనించి పసుపు వస్త్రంలో అలంకరించుకోవాలి. మకర రాశి వారు వినాయకుడిని తెల్లటి పూలతో పాటు సింధూరము కలిసిపెట్టిన మల్లె నూనెలతో అలంకరించి ఓం లంబోదరాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. ఈ రాశివారు నీలం రంగు గణేశుని విగ్రహాన్ని ప్రతిష్ఠించుకొని నీలం రంగు దుస్తులతో అలంకరించుకోవాలి. కుంభరాశి వారు వినాయకుడిని తెల్ల పూలతో పాటు సింధూరం కలిపిన మల్లె నూనెలతో పూజించాలి. పూజలో ఎండు ద్రాక్ష, పచ్చక ఆకుపచ్చ పండ్లు, బెల్లంతో లడ్డూలను నైవేద్యంగా సమర్పించుకోవాలి. మంత్రాన్ని కూడా పఠించాలి.
అలంకరించుకొని మీనరాశి వారు వినాయకుడిని ఏ పూలతో పూజించాలి అంటే స్వామివారికి లడ్డు, మిఠాయిలు, అరటి పండ్లు నైవేద్యంగా సమర్పించి వినాయకుడికి పసుపు బట్టలు పెట్టేలా ఓం సిద్ధి వినాయక నమః అనే మంత్రాన్ని కూడా పఠించాలి. ఈ రాశివారు మొదలు పసుపు రంగు వినాయకుడిని ఇంట్లో ప్రతిష్ఠించుకొని పసుపు రంగు వస్త్రంతో స్వామివారిని అలంకరించుకొని వినాయక చవితి రోజు పన్నెండు రాసుల వారు ఈ పరిహారాలను పాటించి వినాయకుడి అనుగ్రహాలను పొంది ఆనందంగా జీవించండి. ఇక వీడియోలోకి వస్తే వినాయక చవితి నుండి ఈ నాలుగు రాశుల వారు వినాయక అఖండ ఐశ్వర్యాన్ని ఇవ్వబోతున్నాడు కూడా తెలుసుకుందాం. మేషరాశి వారు మేషరాశి వారికి అఖండంగా అనగా కుజుడు అధిపతిగా ఉన్నాడు. అశ్విని నక్షత్రము నాలుగవ పాదము, భరణి నక్షత్రము నాలుగవ పాదము మరియు వృతిభ నక్షత్రము ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశి వారికి చెందుతారు. వీరిపైన గణేశుడి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ కారణంగా మేషరాశి వారు ధైర్యంగా ఉంటారు. వీరు తమ తెలివితేటలకు నైపుణ్యంతో ఏ రంగంలోనూ కూడా రాణిస్తారు. మీరు సాధారణంగా ప్రతిభలో కూడా ఆశ్చర్యపడేలాగా వినాయకుడు ప్రత్యేక ఆశీస్సుల వల్ల మీరు చేసే ప్రతి ప్రయత్నంలో తప్పకుండా విజయం సాధిస్తారు. వ్యాపార రంగం మంచి లాభాలు సాధిస్తారు. ఉద్యోగాలకు జీవితం మొదలుకొని వంటివి ఎక్కువగా కూడా వస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షలలో కూడా బాగా రాణిస్తారు. మిథున రాశి వారు ఈ రాశివారు బుధుడు అధిపతి ఉంటాడు. వృశ్చిక మూడవ నాలుగవ పాదము, అరుద ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పురస్కు ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు మిథున రాశికి వారికి చెందుతారు. మిథున రాశి వారికి వినాయకుడి అనుగ్రహం ఎప్పుడూ కూడా ఉంటుంది. ఈ మీ వ్యక్తిగత జాతకంలో ముందుస్తు బలహీనంగా ఉన్న సమయంలో గణపతి పూజించడం వల్ల పూజించాలి. గణపతి దేవుడి అనుగ్రహంతో ఈ రాశి వారికి సమయంలో మంచి గౌరవం లభిస్తుంది. ఈ కాలంలో మీరు కష్టానికి తగిన ఫలితాలను పొందుతారు. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. కన్యా రాశి వారు కన్యా రాశి వారు అధిపతి బుధుడు ఉత్తర పాల్గొని రెండు మూడు నాలుగు పాదములు వస్త అంటే రెండు మూడు నాలుగు పాదములు మరియు చిత్త ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా బుజ్జ గణపయ్య ఆశీస్సులు అన్ని రంగాలలో రాణిస్తారు. కన్యా రాశి వారికి బుజ్జ గణపయ్య అనుగ్రహం అధిపతి ఉండడం వల్ల వీరు ఎక్కడ తెలివి తేటలతో రాణిస్తారు, కలిగి ఉంటారు. అంతేకాదు వీరు విద్య, వ్యాపార రంగాలలో ఎంతో చురుగ్గా రాణిస్తారు. వీరు తమ జీవితంలో కొద్ది స్థాయి నుండి మంచి ఉన్నత శిఖరాలకు చేరుకుంటారు. మకర రాశి వారు ఈ రాశి వారికి శనిదేవుడి అధిపతిగా ఉంటాడు. ఉత్తరాడ రెండవ మూడు నాలుగు పాదములు, శ్రావణం మొదటి రెండు మూడు నాలుగు పాదములు మరియు ధనిష్ట ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. శనిదేవుడు వీరికి అధిపతిగా ఉండి ఉంటాడు కాబట్టి వీరు చాలా కష్టపడి పనిచేసి మానవత్వం కలిగి ఉంటారు. వీరు వినాయకుడి అనుగ్రహం వల్ల అన్ని రంగాలలో రాణిస్తారు. ఎట్లాంటి కష్టాల సమయంలోనైనా సరే ప్రతి ఒక్కరూ ఈ సమస్యలను పరిష్కరించుకునేలా ప్రయత్నం చేస్తారు. ఈ రాశివారు వినాయకుడి ఆశీస్సులు వ్యాపార, విద్యా రంగాలలో తమకు ఉంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటారు. మరి తెలుసుకున్నారు కదా, ఈ వినాయక చవితి రోజు ఈ నాలుగు రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది. ఈ నియమాలను పాటించండి, సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.